అరే చిక్కన్న, మీరా? ఏంటిలా? రండి కూర్చోండి.
ఈ ముసలోడు ఎందుకు ఇక్కడికి వచ్చాడు?
కూర్చోండి. ఏంటండి పోలీస్ స్టేషన్ వరకు వచ్చారు? కోడల్ని చూడాలనా? జనని ఇంకా ఉద్యోగానికి రాలేదే.
మా అబ్బాయి కోడలు 2 రోజుల నుంచి కనబడటం లేదయ్యా. దాని గురించి అడిగి తెలుసుకోవాలని వచ్చానయ్యా.
ఏమండి చిక్కన్న గారు, పెళ్ళై ఇంకా వారం రోజులు కూడా కాలేదు. మీ చేతికి వాళ్ళు ఎలా దొరుకుతారు? ఈ చుట్టుపక్కలే హనీమూన్కి ఏదైనా ఊరు వెళ్ళుంటారులేండి.
లేదయ్యా, మా అబ్బాయి ఎక్కడికి వెళ్ళినా సరే నాతో చెప్పకుండా వెళ్ళడు. అలాంటోడు 3-4 రోజులుగా రాకుండా ఎలాగుంటాడయ్యా? వాళ్ళుంటున్న ఇంటికి వెళ్ళాను సార్, తాళం వేసుంది. ఫోన్ చేస్తే అది ఏదో వస్తుంది, నాకు అర్థం కాలేదయ్యా. అందుకే భయంగా ఉందయ్యా. మిమ్మల్ని అడిగి తెలుసుకొని పోవాలని వచ్చానయ్యా.
3-4 రోజుల నుంచి కనపడ్డం లేదా? ఎక్కడికి వెళ్ళి చచ్చారు? అడిగేవాళ్ళు లేకపోతే ఇలాగే ఉంటుంది.
రామచంద్ర సార్, సార్ పిలుస్తున్నారు.
ఆ? ఆ. సార్ ఎందుకో రమ్మంటున్నారట, ఇప్పుడే వస్తాను, మీరు కూర్చోండి. ఆ?
అలాగే అయ్యా.
ఆ.